సిద్దు జొన్నలగడ్డ ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నాడు. సిద్ధు నుంచి సినిమా అంటే అంతా మినిమం గ్యారంటీ అని ఫిక్స్ అయ్యారు. డీజే తిల్లు బ్రాండ్తో ఏకంగా వంద కోట్ల క్లబ్లో జాయిన్ అయిపోయాడు. సిద్ధు మార్కెట్ కూడా బాగానే పెరిగింది. అయితే సిద్ధుకి ఓ అసంతృప్తి మాత్రం ఉండిపోయింది. తాను ఎంతో కష్టపడి చేసిన కృష్ణ అండ్ his లీలా మూవీకి థియేటర్లో వచ్చే రెస్పాన్స్ను మిస్ అయ్యాడట. కరోనా టైంలో ఈ మూవీని నేరుగా ఓటీటీలోకి వదిలిన సంగతి తెలిసిందే. అలా కరోనాలో ఓటీటీలో ఈ మూవీ మంచి హిట్గా నిలిచింది. అక్కడి వీక్షకుల్ని బాగానే ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు ఈ మూవీని రీ రిలీజ్ చేయాలని సిద్ధు అనుకుంటున్నాడు. నిర్మాత రానా ఫ్రెండ్ కాబట్టి ఈ విషయంలో ఇంతగా సహకరించి ఈ మూవీని రీ రిలీజ్ చేశారు. కేవలం రీ రిలీజ్ అని చెప్పి చేతులు దులుపుకోలేదు. రానా, సిద్ధు, డైరెక్టర్, హీరోయిన్లు మీడియా ముందుకు వచ్చి ప్రమోషన్స్ కూడా చేశారు. కృష్ణ అండ్ his లీలా మూవీని it's complicated అనే పేరు మార్చి ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా రిలీజ్ చేశారు. కానీ ఇది రాంగ్ టైం అన్నట్టుగా మారింది. కొత్తగా మూడు నాలుగు చిత్రాలు వచ్చాయి. అదే టైంలో మూడు నాలుగు పాత సినిమాల్ని రీ రిలీజ్ చేశారు. ఇలా కొత్త పాత చిత్రాల్లో ఈ సిద్ధు సినిమా నలిగిపోతోంది. అసలు ఈ మూవీకి ఇప్పుడు టికెట్లు కూడా తెగుతున్నట్టుగా కనిపించడం లేదు. అసలు సిద్ధు సినిమా అంటే యూత్లో మంచి క్రేజ్ ఉంటుంది. కానీ ఈ it's complicated movie రీ రిలీజ్ను మాత్రం ఎవరూ పట్టించుకోవడం లేదు. ట్విట్టర్ హంగామా ఎలా ఉందా అని చూస్తుంటే ఒక్క ట్వీట్ కూడా సినిమా గురించి పడటం లేదు. అంతలా ఈ మూవీని జనాలు లైట్ తీసుకున్నారా అనిపిస్తోంది.